ఈ నెల పదమూడున పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికలపై ప్రభుత్వం అప్రమత్తమైంది. భారీ నుంచి అతి భారీ వర్షాలకు అవకాశం ఉందన్న ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో హోంమంత్రి అనిత జిల్లాల కలెక్టర్లు, విపత్తు నిర్వహణ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. అన్ని ప్రాంతాల్లో ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎక్కువగా నష్టం జరగనున్న ప్రాంతాలను ముందే గుర్తించి ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. ప్రమాద హాట్స్పాట్ల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని, తాజా పరిస్థితులపై ఎప్పటికప్పుడు నివేదించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలపై మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమీక్ష నిర్వహించారు. ముగ్గురు సీఎండీలు, జిల్లాల అధికారులతో టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. ఎల్లో అలర్ట్ దృష్ట్యా అధికారులను అప్రమత్తం చేశారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని గొట్టిపాటి ఆదేశించారు. ప్రజలకు సమస్య లేకుండా అధికారులు అందుబాటులో ఉండాలని, ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు. వర్షాల వల్ల కూలిన కరెంటు స్తంభాల పునరుద్ధరణ వెంటనే చేపట్టాలన్నారు. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించాలని ఆదేశించారు.